హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఎండ్రకాయల వాళ్ళకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఎండ్రకాయల వాళ్ళకైతే ఈరోజు వేటకైతే వెళ్తున్నాం. అంటే వెళ్ళి వచ్చేయడమే. టాటర్ అయితే ఇప్పుడే జస్ట్ వెళ్తా ఉన్నాం. టాటర్ డ్రైవర్ అయితే చూడండి ఫ్రెండ్స్, మా పడవను అయితే నడుతున్నాడు చూడండి. అయితే పడవను ఆపేసి ఇంజిన్ స్టార్ట్ చేసుకున్న తర్వాత సముద్రం నడుతాడు పడవని. చూడండి, ఇంజిన్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. పడవలు అయితే నెట్టేశాడు. నేనైతే ఇప్పుడైతే అలలు అయితే దాటుతున్నాం ఫ్రెండ్స్. చూడండి వెనకైతే చూడండి, ఇప్పుడే అలలు అయితే దాటుతున్నాం. మా ఫుల్ వీడియో కోసం అయితే నా అకౌంట్ లో బయోలో అయితే యూట్యూబ్ లింక్ అయితే ఇచ్చున్నాం ఫ్రెండ్స్, దాంట్లో వెళ్ళి చూడండి. అయితే మనం అనుకున్న చోటుకైతే వచ్చేసాం. ఇప్పుడు మనకి గుర్తుగా జెండాని అయితే కట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్టుకుంటున్నామో చూడండి ఫ్రెండ్స్. దాని సిగ్నల్ లైట్ కూడా వేయాలి.
ఆబోర్ లైట్.
ఇప్పుడు వలగైతే కట్టుకుంటాం. ఇప్పుడు ఆ తాడు తీసుకొని వల కట్టిన తర్వాత కింద రాయికి అయితే కట్టాలి. అంటే గాలికి అయితే ఈడ్చుకొని పోకుండా అందువల్ల రాయి అయితే కడతాం. ఎలాగైతే వల వదులుతాం అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, మా వాడైతే జెండా అయితే వేస్తున్నాడు నీటిలోకి. జెండా వదిలి ఫస్ట్ రాయిని అయితే నీటిలో వేయాలి. మనం అయితే ఇంజిన్ మీద ఉన్నాం ఫ్రెండ్స్. మీరైతే మా అకౌంట్ అయితే ఫాలో అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే వల అయితే వదులుతున్నామో. అయితే ఇప్పుడు వదిలేసి తెల్లవారిని వచ్చి లాక్కోవాలి ఈ వలని. అప్పుడని ఎండ్రకాయలు అయితే మనకి దొరుకుతుంది. చూడండి, వల అయితే సగం వల అయితే అయిపోయింది. అందులో ఒక మూట అయితే అయిపోయింది, ఒక వల అయితే అయిపోయింది. గోల అయితే కట్టేసుకుంటున్నాడు మా వాడు. చూడండి, అదే మా ఊరు సైడ్ మా ఊరు ఉంది. టైం అయితే 5 గంటలు అయిపోతుంది ఫ్రెండ్స్ సాయంత్రం.
ఎలా అయితే కడుతున్నాడు అనేసి చూడండి. ఏదో చాలా కష్టపడుతున్నాడు కట్టడానికి. గాలి అయితే ఒక రకంగా ఉంది. పాపం చాలా తంటాలు పడుతున్నాడు. కాలేజీకి వెళ్ళకుండా పడవలు వచ్చి కష్టపడుతున్నాడు. మనం వల ఎట్లా లాగుతామో, ఏ చేపలు వస్తుందో ఫుల్గా లాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో లాస్ట్ వరకు అయితే చూడండి వీడియోని. చూడండి, రెండో వల అయితే వదులుతున్నాము. ఇప్పుడు వదిలిన వల రేపు వచ్చి తెల్లవారు నుంచి లాక్కోవాలి వలని. అప్పుడు ఏ చేపలు వస్తుందో, ఏ ఎండ్రకాయలు వస్తుందో అనేసి చూసుకోవచ్చు. చూడండి, వల అయిపోయింది, అయిపోయి వచ్చింది మన వల. పూసలు తగులుకోకుండా వదలాలి వలని. ఏ వల అయినా తగులుకోకూడదు. కింద వల అయితే చాలా జాగ్రత్తగా వదలాలి ఫ్రెండ్స్ ఈ వలకైతే. వల అయితే అయిపోయి వచ్చింది, అయిపోయింది కూడా. చూడండి, లాస్ట్ మనకు గుర్తుగా అయితే జెండా అయితే కట్టుకోవాలి. కానీ మేము చిన్న బోయ లాంటిది వేసుకుంటున్నాం, బెండు. ఇది ఎలాగైతే కడతారో చూడండి ఫ్రెండ్స్.
కౌరు సరిపోవరు. కౌరిలు ఉన్న కోరిలు ఉన్న కోరిలు కళ్ళు కట్టంగా.
దీనికి కూడా రాయి అయితే కట్టుకోవాలి లాస్ట్, లేకపోతే మనం వేసిన జెండా అటు ఇటు లాక్కొని పోయింది అనేసి ఇలా వేసుకుంటాం అలా రాయిని. అంటే తెల్లవారిని వచ్చి లాగే వల్ల 9 గంటల దాకా నీటిలోనే ఉంటది వల. ఇప్పుడు కానీ మనకి ఎండ్రకాయలు అనేసి దొరకదు ఫ్రెండ్స్, 9 గంటల దాకా ఉండాలి. మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. మా వాడైతే నీటిలోనే వేసేసాడు. ఇప్పుడు తెల్లవారున 5 గంటలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, హెడ్ లైట్ వేసుకుని అయితే వల అయితే లాగుతున్నాము. చూడండి, ఇప్పుడే అయితే జెండాని పట్టుకున్నాడు ఫ్రెండ్స్. మనం పట్టుకున్న జెండా వెలుగుతుంది చూడండి, సిగ్నల్ లైట్. చూడండి, వల నీటిలో నుంచి అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
పేకొను.
సావిడ బేక. సావిడ బేరే.
ఖర్చు.
ఎండ్రకాయని ఇంకో భాషలో పీతలు అంటాం ఫ్రెండ్స్. చూడండి, పీతలు అయితే వచ్చింది. ఎలా వస్తుందో అయితే చూడండి ఫ్రెండ్స్. వలకైతే ఏదో చెత్త అయితే తగులుకొని వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చుట్టుకొని వచ్చింది వలకి. అది విసిరేసాడు మా వాడైతే. దాని పక్కనే ఎండ్రకాయ కూడా వచ్చింది. పీతలతో పాటు చాలా రకరకాల చేపలు అయితే కూడా వస్తున్నాయి. చిన్న చిన్న చేపలు చూడండి ఎలాగైతే వస్తుందో. చేపలన్నీ బతుకుతూనే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, తెల్లవారిపోతుంది. చూడండి ఎలాగుందో. ఇంకా కాసేపు ఉంటే మార్నింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ సైడ్ చీకటిగా ఉంది. అటువైపు అయితే సూర్యుడు అయితే పైకి వస్తున్నాడు కదా, అందుకే వెలుతురు అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. సముద్రం లుక్ అయితే మామూలుగా లేదు, సూపర్ గా ఉంటది చూడడానికి. వలంతా అవగానే తెల్లారిపోతుంది ఫ్రెండ్స్. మాకైతే ఇంకో వల అయితే ఉంది, ఇంకో మూట అయితే ఉంది లాగాల్సింది, తెల్లారిపోద్ది. చూడండి, తెల్లారిపోయింది. ఇంతలో ఒక మూట కూడా లాగేస్తున్నాం, ఒక మూట అయితే లాగేస్తున్నాం. చూడండి, ఇప్పుడైతే చేపలు ఎండ్రకాయలు క్లారిటీగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాక్స్లో ఉన్న చేపలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మేము వల లాగుతూ తీసాం.
మా ఐడిని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. సూర్యోదయం అయితే ఎట్లా ఉందో అయితే చూడండి ఫ్రెండ్స్.
ఏది నండు?
సూర్యోదయం చూడండి. అదే మా లాస్ట్ బోయ లాస్ట్గా వేసాం కదా, అదే ఫ్రెండ్స్. వల కూడా అయిపోయి వచ్చింది మాది. కింద చిన్న చిన్న అన్ని చిన్న చిన్న రొయ్యలు చూడండి. పీతలు అంటే ఇదే ఫ్రెండ్స్, ఎలాగుందో దీన్ని పీతలు అంటారు. వల అయితే అయిపోయింది, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మా అకౌంట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటా ఫ్రెండ్స్.